హలో హాయ్ అండి. నేనైతే కన్నా చల్ల పునుగులు అయితే చేశాను చూడండి. దీనికైతే కన్నా మనకు కావాల్సింది, నేనైతే కన్నా దోసపిండి రెండు గంటలు తీసుకున్నాను, గోధుమ పిండి తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, మళ్ళీ ఇంకైతే కన్నా మీరు కరివేపాకు కూడా వేసుకొని, నేనైతే దీంట్లో చూపించలేదనమాట. కొత్తిమీర అనమాట, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం ముక్క అయితే తీసుకున్నాను, దాన్ని అయితే తురిమి వేసినాను. జీలకర్ర చిటికెడు, వంట సోడా కూడా వేసుకోండి. వీటిని అయితే కన్నా బంగాళదుంప అయితే కన్నా మిక్సీకి అయితే పట్టేసుకోండి పేస్ట్ లాగా. నానబెట్టుకున్న శనగపప్పు నాలుగేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. కొత్తిమీర ఇది అయితే కన్నా మిక్సీ పట్టేసాం కదా, దాన్ని అయితే కన్నా వేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేడి చేసుకునేది. మన నేను చేస్తే ఏంటి ఇంకా రౌండ్గా బాగా వచ్చిండు. నాకైతే కన్నా ఎందుకు ఆయిల్ అంటే భయము, అందుకని నేనైతే కన్నా గెంటితో వేసాను చిన్న స్పూన్తో. మనకైతే కన్నా షేప్ అయితే లేవు కానీ సూపర్గా టేస్ట్ అయితే ఉన్నాయండి. మా పాపకైతే బాగా నచ్చాయంట, ఇంకైతే బాగుంది అనింది. నేనైతే ఇంకా సాయంత్రం అయిపోయింది కదా ఇంకా మనకి, అందుకే నేను టీతో అయితే తీసుకున్నాను. చాలా బాగుంటాయండి. మీకు కూడా ఎవరైనా కావాలంటే ట్రై చేయండి, పిల్లలకి ఇవి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. మనం దీన్నే మనం దోశలాగా కూడా వేసుకోవచ్చు.